కూడా అలా వెరికి చెప్పి ఇలా వెళ్ళగానే ఆ చక్కని వెరికలు చేయని వెతకడానికి ఆ చక్కని సోడగాడు బయలుదేరుతున్నాడు. గోవిందా రావయ్యా తోడగా
బా అయ్యా ఒరే బా, మా తట్టుముడు కూడా బోడుగుని గీయించాను, ఇంకా రాకపోతే ఇంకా కేజీ పెడి మా తిరుపతి గుండు గీయించా మొన్న కేజీ పెడే కండగుతానా.
ఒరే పక్కన తోపుకోరా. ఎప్పుడు ఏ మేసాలు కేసరా అంటే చూపించరా.
ఇగో చూడప్ప తట్టుముండ కొడుకు
అన్నీ వాళ్ళ ఆనపోలికలాగా ఉన్నాయి అడిగిని, అన్నీ వాళ్ళ ఆనపోలికలాగా ఉన్నాయి.
ఇలా చేశారు.
అదే అదే బాగా తిప్పునేనండి.
చెవులేరా?
ఇగోటి ఇగో ఇగో బా అయ్యా ఏదయ్యా అమ్మా అమ్మగారా తట్టుమడకోకుండా మరి నరుకుతానన్నా నన్ను.
ఏ అదే చూపెట్టాయి.
ఉన్నాయి బా ఏమేంటి చచ్చేడుపా లేకపోతే బతినేడుపు
బాగా తగిలించరా, ఉయ్యాలు బాగా కట్టలేనట్టుంది. రే పక్క తగిలించుకోరా, పక్క తగిలించుకొని మీ పని చేయడం అలవాటు కదా. ఒరే తగిలించిరా, తగిలించి.
బా బాబా
బాగున్నాయి.
పొలపిండి ఎట్టరా ఇప్పుడు? పొలపిండి ఎట్టు?
నందిపడి పాలు కావాలని చేసి పెట్టేస్తాండి. ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చింది పాలు? డబ్బా పాలు తాగు ఇప్పుడు.
అండి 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 అది ఉండండి.
ఇదే మీద నోసిస్తాను.
మీదనే వచ్చి అలాడితే ఉండాలా? పెట్టండి మీరు, అలాడి తీయకండి. పెట్టు.
ఏంటి మీ పేలాపనేటే?
ఏంటిదిరా ఇలా చచ్చే? ఇదేంటిదిరా? ఇదేంటిది?
ఇదా పాకీజా పాకీజా పాకీజా.
ఏంటిది? అంతే ఎలా రా ఇటు పక్క తుడుస్తారా?
ఇదే ఎలాగా
ఎలాగా ఆడికి పొట్టు తుడిచిరా.
యా ఆ నోరు ముయ్యండె వల్లరా ఎన్ని కరగా ఏడు తరంగా. నోరు ముయ్యండె వల్లరా ఎన్ని కరగా ఏడు అంటుకొండు తొక్కల్లరా ఎన్ని కరగా ఏడు. నోరు ముయ్యండి ఎందుకలగా. చూడండి ఊరు ఊరు. కొడుకు చూసి వద్దురా.
నోరు మూయండి అది వల్లారా ఎదిగా మరి అందుకని నోరు మూసినావురా.
ఏడిదే
నోరు మూయమంతన్నా.
అంటే మీరు ఏడుస్తాను కదా, అందుకు మీరు వాళ్ళకున్నారు ఎందుకు ఏడుస్తాను రా నన్ను.
ఆహా అందుకేనా అబ్బాయి?
ఓ ఏ చచ్చిమని కొట్టేది అట్టమని అలా పడిపోతారు ఉన్నాయి.
సరే ఎప్పుడు కట్టించినా జోడు?
ఇదా ఇది కట్టించి అన్నాలు అవుతుందండి బాబు.
ఆహా మొన్న అంతే.
మొన్న మొన్న జగన్ దిగిపోయి ముందు కట్టించాను.
ఆహా జగన్ గారు దిగిపోయి ముందు కట్టించినావా? ఆహా
అది ఫ్రీ ఫ్రీ.
ఆహా ప్రీతి వాళ్ళు లేరా? ఎన్ని కట్టించినావే?
ఎలాంటి ముప్పై ఆరు ఉన్నాయి.
ముప్పై ఆరు ఏట్రా? జోడు జోడా.
జోడు పోటు జోడు బాగుందా?
ఆహా బాగుందయ్యా.
ఏ కాదు నీకే చిత్తారం వచ్చింది ఏంటి?
నాకేం వద్దు, నాకు బాగా కనపడుతుంది.
ఎక్కువ కావాలంటే ఒకటి ఉందా?
ఏంటిది జోడా?
అదే
నాకు వద్దు.
వద్దా? ఏంటబ్బాయ్ మీ పేరాపనేటి, మీ ఎడ్కారం ఏంటి, మీ ఏడుపేటి, ఈ జనం ఏంటి, ఇక్కడ ఏ ఎందుకు ఏడుస్తాను మీరు?
మా పేరాపన అబ్బా వచ్చేయి. మరి ఏటం కదరా, మంగతల్లికి రానుబా పెళ్లి పాట పాడుతున్నారా?
ఏం పాట?
మంగతల్లికి రానుబా పెళ్లి పాట.
చచ్చిమని కొడుకు నువ్వు మరీ పేసి పెడతాను. ఏంటిదే
ఏంటిదంతానా?
మీ మీ పేలాపనేటి?
ఇది ఏమీదర్రా?
ఇదేంటి
ధూల్పేట డబ్బు మన చూడు యాసంకాలాన్ని మన గాలి ఎత్తే ఇలా
ఏంటిదే?
సుడిగాలి సుడిగాలి
సుడిగాలి వచ్చేదా అలా అన్నమాట ఇది.
ఏం పేట?
ధూల్పేట.
ధూల్పేట. అయితే చూడైనా అడ్డు ఇది ఎవరిది?
అడ్డూరు కాదు
అంటారు కదా దుడ్డుపాలెం గ్రామంలో. ఒరేయ్ ఇలాంటి చేతులను వద్దాను నన్ను.
ఉండాలండి, కామెడీ అక్కడే ఉంటుంది మరి.
ఏ వస్తుందండి ఒంటి నిండా వచ్చి
కలతోడు ఎత్తే అయ్యా నువ్వు. అప్ప కలతోడు ఎత్తే మరీ అన్నం వచ్చేస్తాను చచ్చిపడుకో. అమ్మడి అమ్మ అమ్మ బాబోయ్ పడుకో. అబ్బా చచ్చమడు కొడుకు నా కలతోడు ఎత్తాను మీద చూస్తేరా. చూడపిండి బాగుందా? నేను తాళా?
కానీ కానీ అబ్బాయి ధూళిపేటలోని దుడ్డుపాలెం గ్రామంలో ధూళిపేట వీధిలో శ్రీ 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 సిద్ధి వినాయకుడు నవరాత్రుల సందర్భంగా మంగతల్లికి
ఆహా అమ్మా అమ్మా నువ్వే
అటువంటి సమయం ఉంది. మంగతల్లికి రావణబాబు పెళ్లిపాట పెట్టారా?
ఏ పాట?
మంగతల్లికి రావణబాబు పెళ్లిపాట.
రాంబాబునే
మంగతల్లికి పెళ్లిపాట ఇగోరా కాదు, చాలా తెలివైన ఉదతులు పెట్టి చూడు ఫోటో చూసాడు.
ఏ మరి అలాగే ఎట్టాలా?
ఇగోరా ఇగోరా మంగతల్లికి రావణబాబుకి పెళ్లిపాట
ఏదో ఒకసారి పాడండి నన్ను ఆలకంతరం.
పాడాలంతవా?
పాడాలా?
అటువంటి సమయం ఉంది. ఆకాశవారెలా పందిరేసాను, అమ్మ బోలాకవారెలా పేరులేసాను, ఆకాశవారెలా పందిరేసాను, బోలాకవారెలా పేరులేసాను.
మీ పాట బాగుంది, మీ రూపు బాగుందా?
ఏడిదిరా?
ఎలా మీ పాట బాగుంది, మీ రూపు బాగుందా?
ఏటంటుంది? ఏడిదే?
ఏ ఇదే పాట
ఏం పాడరా మరి, ఎలా పాడాలరా?
ఏం చేశారు?
ఆకాశవాణిలో పందిరేసినాం.
అదే ఏ ఎక్కినాడంతా కొండ కొండ ఆ కొండకెళ్ళి ఆ కర్రలో ఆ నెట్ట తెరుక్కొచ్చి ఆకాశం అంతా పందిరేసి ఆ ఆకాశానికి నెట్ట ఏ ఎదవ తెచ్చినాడు, ఏ కొండ ఎక్కి దిగినాడు, ఆ ఎక్కినాడు కోర ఓడిపోతా.
ఏ ఆడికోని ఏడిపోతే ఆకాశంలో పందిరాలుగా ఎత్తాడు.
మరి ఎక్కు దిగొద్దా?
ఒరే నాయనా,
ఖచ్చితంగా వీడు గట్టి పేసి పెడతాడు మరి అత్తమండ కొడుకు. అలాగే.
ఎక్కువ ఎత్తుకోరా ఎత్తుకోరా బాబు, అందాక ఎత్తుకోరా.
ఏరా అలా విసిరిన కుర్రోడ్నే?
ఏ పేసి పెడతా నంగా అమ్మో అమ్మో అంటాండో.
వాళ్ళ అమ్మ అక్కడ ఉంది, వాళ్ళ అమ్మగాడు
అయ్యే మన పాట పాడు మనం మాట్లాడుతుంటాడా తక్కువ పలకుండాలా?
అమ్మాయి ఏంటంటే అగో మళ్ళీ వచ్చినాడు రా.
అమ్మ తద్దాన్ని డ్యాన్స్ చేస్తాను ఎగిరితాను అటు ఇటును. అబ్బో బావ అయ్యా అలగుండు అయ్యా అయ్యా అలగుండు అలగుండు. అబ్బా స్టెప్ మీద స్టెప్ స్టెప్ మీద స్టెప్ అయ్యా.
బూట్లు ఎప్పుడు కొన్నారు అన్నయ్య?
అదప్పుడు అలగుండమ్మా అయ్యా
అమ్మ, నీ కొడుకు తెలియకున్నారా బూట్లు? డ్రెస్ కూడా చాలా బాగుంది.
అయ్యా అలగుండు. అమ్మడి అమ్మడి అయ్యా
అందాక అలా పడుకొని, అందాక అలా పడుకొని.
అయ్యకి శంకరపాలు ఉన్నారు, నిలబడలేదు.
వచ్చా చూడు అబ్బా. ఓ ఓ అలగుండ అలగుండా చచ్చిపోతున్నా అమ్మడి అమ్మ అలగుండా
ఆడు బొమ్మల దొంగ నిద్ర వస్తున్నారా?
అలా పడుకొని అయ్యా ఆడికి కాలేజీ పడిపోయి ఉంటుంది.
ఒరే కాలేజీ వెళ్ళిపోవడం కాదు కానీ ఆకాశవారాలు పందిరంటే ఇది అదో రాట ఇదో రాట ఇదో రాట ఇదో రాట ఇదే నాలుగు రాట్ల పందిట్లో ఇది ఆకాశ మాదిరిగా పందిరి అనమాట.
ఈ పని ఈ పని ఏంటి నా ఎలాగనుకోలేదు.
ఇదే పందిరి. ఆ
ఈ ఆకాశం అంతా పందిరేసుకుంటారు అంతే.
ఆ
ఆడు ఏ కొండకి వెళ్ళి కొత్తడో ఆ ఎక్కినోడికి ఆ పందిరి వేసినోడికి కాలేజీ ఇరిగిపోతాం.
ఆ ఆ ఇరిపోయి ఇరిపోదాయి. ఇదే పందిరి అనమాట.
బాగుంది అయితే.
ఆ భూలాకవారాలు పీనేసినారా?
ఏం చేసినారు?
భూలాకవారంతా పీన్లు వేసినారన్నమాట.
అదే ఎంత అరిగిపోయి ఉంటుంది.
ఏడిదిరా ఆ అమ్మకి ఏడుదారి పోతాయి.
అదే అదే
అదంతా ఏది పేరు ఊరినేదేటి?
అదే అయ్యా మనుషుల పేడ, గేదెల పేడ, గాడిదల పేడ, అన్నీ ఈ పేడ ఆ పేడ కలిపి అలికి మొత్తం అలికి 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 మొండం అయిపోదాయమ్మకి.
అదంత ఏడిది? ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒరే అది కాదురా, భూలాకవారెళ్ళు అంతే భూదేత అంత తలికి రాదురా. ఈ నాలుగు పలకల పందిట్లోనే ఇదే నాలుగు పలకల పీన్ అనమాట.
ఇదే ఏంటి అని అడగనుకోలేదు.
ఆ ఆ
భూమంతా అలికి రావాలంటే ఎక్కడ పేడ తెస్తుందో, ఎక్కడ ఈ పేడ ఆ పేడ మంత్రి పేడ గాజుల పేడ దేల పేడ మన అన్ని కలిపి అలికొచ్చి అలికి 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 మొండం అయిపోద్ది అంట.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ లేదు లేదు అదేం కాదు, ఇదే పందిరి. ఈ పందిట్లోనే పోయిన అనమాట.
ఇదేనేటి సరేగానే ఈ ఓడిపోండి గుండె బాదుకొని ఎడుతాండో.
ఒరే మాది పడిపో ఇప్పుడు ఓడిపోవటానికి గుండెలు బాదుకోవడం కదరా, అది మేము పాడే పాటకి వైద్యం వస్తుంది అనమాట.
ఇలా పోయిందా? ఏంటిది? ఏంటిదే?
మేము పాడే పాటకి వైద్యం వస్తుంది.
ఏంటిది?
తప్పుడు గుండు, తప్పుడు గుండురా, ఎప్పుడు గుండు కాదురా, తప్పుడు గుండు,
ఏంటిదే? ఎప్పుడు గుండు? అదే ఎప్పుడు గుండు?
తప్పుడు గుండు. అయ్
మరి నీకు సోడా నాకు ఉందా?
మరి ఎవరు నీకే శివుడు తప్పుడు గుండు,
అదే ఎప్పుడు గుండు?
ఎప్పుడు గుండు కాదురా, తప్పుడు గుండు. అయ్
మరి అది ఎందుకో?
అది మేము పాడే పాటకు వైద్యం వస్తుంది అనమాట.
ఆహా సరేగానే మరి అమ్మ ఎందుకో ఇలా పచ్చిమాత పోసిన ఉన్నా రెండు శైలు వచ్చి ఊపేస్తుందా?
ఒరే అయ్యే గిలిగిచ్చికాయలురా, గిలిగిచ్చికాయలు, ఎలిగిచ్చికాయలు కాదురా బాబు, అన్నీ మాట్లాడరా, ఎవరితో మాట్లాడతాను.
ఏం కాయలు? ఎలిగిచ్చాయలు. ఏ
గిలిగిచ్చికాయలురా.
అదే ఎలిగిచ్చాయలు.
ఎలిగించి కాదు కదా, గిలిగించి కాదా?
అయ్యో
అయ్యి బాబు పాడే పాటకు వైద్యం వస్తారు బాబు.
అయ్యినా? ఆహా బాగానే ఉంది. మరి నువ్వే శంకలో గజ్జెట్టుకున్నావు, నా శంకలో చెయ్యట్టుకుని ఊరు గొలికిసుకుంటాను ఎక్కువ.
ఏ
ఏ గజ్జిగా వస్తుంది నీకు కానీ
నాకెదురా మన దరిద్రం. ఒరే జంకిలు రా, జంకిలే ఏడిది జంతి కదా, మొక్క కాదురా బాబు, జంకిలు రా.
తెలిసా ఎటవా జంతు ఓ మొక్క ఒరే అప్పుడే నా పనులు చేసుకొని నీకు వేస్తాను. ఇప్పుడు మొక్క ఎట్టాను జంతు
ఏంటిది జంతి కదా, జంకిలు రా బాబు, జంకిలు రా.
అదే అనుకో.
ఇది కూడా మేము పాడే పాటకు వైద్యం వస్తుంది అనమాట.
ఆహా బాగానే ఉంది అయితే.
మరి అబ్బాయి ఇంతరా పేరాపన వెళ్తాను, ఇంతకీ ఇది ఏ ఊర్రా?
మాది పై దేశం పై దేశం పై దేశం.
పై పై దేశం అంతా ఎక్కడా?
నక్కపల్లి తాలూకా
నక్కాపిల్లి దగ్గర, నక్కపిల్లి దగ్గర ఎక్కడా?
పత్తూరు పత్తూరు.
పత్తూరు దగ్గర ఏరా మీ ఊరు? ఎక్కడ ఉంటాయి పత్తూరు?
మూసుడు మూసుడు.
ఓ పత్తూరు దగ్గర మూసూడు ఉందేటి? ఆ మూసూరులోనా మీ ఊరు? ఆ అక్కడ నిన్నురా ఎంతమంది మీరు?
మేము ఆరుగురు అందాంలే.
ఆరు అందమరా? ఎవరెవరు రోయ్?
ఎల్లది గుడిసా, పొల్లది గుడిసా, రాముడి గుడిసా, భూముని గుడిసా, నా నువ్వు గుడిసా.
నేను నేను కూడా ఎవరు ఎవరు ఎవరెవరు ఎలా పోతే నాకెందుకని నేను నీది కూడా పెట్టరా?
బాబు మేము ఐదుగురు అందాంలే.
అవునా?
మా పేర్లు ఎల్లది గుడిసా, పొల్లది గుడిసా, రాముడి గుడిసా, భీముడి గుడిసా, నాది నువ్వు గుడిసా.
నేను కూడా పెట్టా. ఊరు బాబు ఎంతటికి ఈ గుడిసెలు అనంత అనుకున్నానేరా.
ఓహో మరి అలాగ అడగచ్చు కదా.
అవును నాది కూడా చేస్తే మరి నేను నేను నీది కూడా పెట్టా, నేను చేస్తాను అనమాట.
అయ్యా మొన్న ఉద్యుక్త పని వచ్చిందా?
వచ్చింది తుఫాను.
వచ్చిందా? ఆ ఉద్యుక్త పనికి మావి సముద్రం పాటనే ఐదు గుడిసెలుండి.
అవును
ఆ ఉద్యుక్త పనికి ఎల్లై గుడిసెట్టుకెళ్ళి పొల్లి దాంట్లో ఏడేసింది.
అవును చెప్పు.
పారిపోతా గురువు పారిపోతండి.
మరి ఎర్రా
ఎవరు వస్తారు చెప్పు.
యా ఎల్లై దొట్టుకెళ్ళి పొల్లి దాంట్లో ఏడిసిందా? పొల్లి దొట్టుకొచ్చి ఎల్లి దాంట్లో ఏడిసింది.
అవును.
ఎల్లి దొట్టుకెళ్ళి రాముడి దాంట్లో ఏడిసింది. రాముడు తొట్టుకొని భీముడి దాంట్లో ఏడిసింది. నా తొట్టుకొనే పోయింది.
ఆహా, ఎల్లయ్య గుడి చెట్టుకెళ్ళి పొల్లయ్య దాంట్లో పెట్టింది, పొల్లయ్య గుడి చెట్టుకెళ్ళి ఎల్లయ్య దాంట్లో పెట్టింది, రాముడి గుడి చెట్టు భీముడి దాంట్లో పెట్టింది, భీముడి గుడి చెట్టుకెళ్ళి రాముడి దాంట్లో పెట్టింది. నీ గుడి చెట్టు పోయింది.
కొట్టుకొనే పోయింది.
ఎక్కడ పోయిందిరా? సముద్రం.
ఆ సముద్రానికి పోయింది అయ్యా.
ఆహా పోతే ఆ అక్క అని లేపురా.
ఆచారికి అయ్యా ఆచారికి నా మా అందంలో నలుగురు కలిపి ఎవరి గుడిసి అటు వేసుకుంటాం. నేను పోటుకోను కదా, నాకు గుడిసి వేసుకోలేదు.
వేసుకోలేదా? వేసుకోకపోతే ఆ ఆ ఆ
వేసుకోకపోతే ఈ ఊరు పేసినట్టు అన్నాడు. వాడు అబ్బాయి నువ్వు చూస్తే నాన్న పోటుకొని ఉన్నావు, నువ్వు ఇంకే పని చేయలేవు కానీ నేను అలా పొలంలో కొన్ని రోజులు చెల్లాను, అది కాయలేదు పండలేదు, గొడ్డ నేనా బలితీసింది, అది కోసుకొని తెచ్చుకొని గుడిసి వేసుకోరా అన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ ఆహా ఆహా నువ్వే గుడిసా?
అందుకే నాకు నువ్వు గుడిసాను. అదే నాకు నువ్వు గుడిసా.
నేను గుడిసే కానీ చెప్పు.
అదే
చాలా బాగుంది కానీ మన ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చినావురా?
మాది చిన్ని బిస్కు అబ్బా చాలా బాగుంటుంది బాబా.
ఎలాగుంటదే? ఎలాగుంటది? చాలా బాగుంటుందిరా.
అంపేరు చెప్పిన అయ్యా అయ్యా
చెప్పు.
పళ్ళు చూడు, తక్కువ తక్కువ.
పప్పలు కావాలంటున్నాడు బాబు, ఒక ఇరవై రూపాయలు మరి అలా ఏదంటే వెళ్ళిపో.
ఆ కళ్ళు చూడు, ఆ కళ్ళు చూడు, ఆ చూడు ఎలా మెరుస్తానయో.
ఏదంత ఒళ్ళు కొట్టలేదురా, డెబ్బై ఐదు చూస్తాండే.
అమ్మ జ అదే
అది మేసాలు బుర్ర అది బుర్ర తెచ్చిన కానీ మేసాలు తీయలేదేరా.
ఆ మేషాలు తీసి తప్పుకోడే.
ఏ
అమ్మాయిలు పడరా అన్నాడు.
ఆహా ఆహా మేసారా?
అమ్మాయిలు గురించి బతికా.
ఆహా మంచిది, బాగుందిరా.
బాగుందా
మంచిడే, చాలా బాగున్నాడు.
అయ్యా బావు?
చెప్పు చెప్పు చెప్పు.
ఒరి మాయావుడు, ఒరి మాయావుడా, ఆ బొమ్మలాగుంటుంది మాయావుడా, ఆ బొమ్మలాగుంటుంది మాయావుడా, ఆ బొమ్మలాగుంటుంది మాయావుడా, ఆ చిత్రంగా ఉంటుంది మాయావుడా, ఆ సింగులాగా ఉంటుంది మాయావుడా, ఈ డొమ్మలాగా ఉంటుంది మా. జేసీబీ కొడికి ఇవాళ ఎవరు రాలేదురా, నోరు పోయింది.
ఏ నోరెందుకు పడిపోయిందిరా? నోరెందుకు పడిపోయింది?
వాళ్ళ అమ్మ వచ్చి అప్పుడు అన్నదట, అయ్యా నువ్వు ఎక్కువ పాట పాడితే ఆ పళ్ళు మునికాడి పళ్ళు
చెప్పు చెప్పు.
అని చెప్పిందట.
ఆహా ఆహా అందుకని పాడలేదా?
అందుకే అందుకే పాడలేదు.
చెప్పు, ఓకే చెప్పరా.
ఆ మాయావుడు మాయావుడా, ఆ మాయావుడు మాయావుడా, ఆ కాడి కట్టి కొని మాయావుడా, ఆ కాడి కట్టి కొని మాయావుడా, ఆ కమ్మలాగుంటుంది మాయావుడా, ఆ కమ్మలాగుంటుంది మాయావుడా.
ఏరా
గురుగారు ఆ మోటార్ ఎడదండి?
మూతగా మీద పోయింది అట్టుకొని చూసుకుంటాను. ఇది ఎక్కడ పోయిందిరా?
కాదండి, ఇప్పుడు దాకా కుక్క ఇక్కడ ఉండేది, కొంపదీసి కుక్క ఎత్తుకుపోయిందేమో.
అబ్బాయి లాలు ఏమి చెప్పు, నువ్వు ఇబ్బంది పడకు. తీసుకున్నా తీసుకున్నా తీసుకున్నా.
ఏడిది అదే? నమస్కారం.
అదే.
మా ఆవిడ ఓడిపోయింది
ఏ ఎక్కడ పోయిందిరా?
అడిగి.
అబ్బాయి మీ ఆమె తీసుకుని వెళ్ళిపోరా, పిలుచుకొని వెళ్ళిపోయి.
ఏ నువ్వు పిల్లచ్చ ఏ
నేను పిల్లాను, నువ్వే పిలుచుకోరా, టైం అయిపోతుంది, పిల్ల చాలా వేస్ట్ అయిపోతుంది.
కాదు పాట పాడద్దా? వద్దా?
ఇంకొద్దు, చాలా టైం ఒంటి గంట రెండు.
పాడతానన్ను పాట అయ్యి ఇదేరా ఇదే అంటూ మా అబ్బాయి ఎలాంటి దండ అచ్చా ఎలాంటి దండ మా అబ్బాయి
ఏరా అంటుకోడు.
బాబు నీకేటి కావాలయ్యా? పప్పలా? పప్పలు కావాలయ్యా?
నేనే మరి అక్కడికి ఎలాగో మధ్యలోకి వెళ్తాను.
ఏది ఉడపప్ప?
ఉలవ పప్పులు
తాగండి, తీయ తీయ తీయండి.
ఉమ్.
ఇలాంటి అన్నీ అడుగుతారా నువ్వు?
రాడు.
ఆ తీయడు తాగాయి.
ఆడుకో టీ పెట్టి.